రమ్మని ఆయన్ని.
మరియు ఎమ్మెల్యే గారికి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. గౌరవ సీఎం గారు ఇచ్చినట్టు వాగ్దానములను నెరవేర్చుటకు ప్రతి ఒక్క ఆటో డ్రైవరు మరియు క్యాబ్ డ్రైవరు మరియు మ్యాక్సీ
చేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. తదుపరి కార్యక్రమం ఉన్నది. మంత్రివర్యులు అర్జెంటుగా 12 వెళ్ళవలసి ఉంది కాబట్టి వారికి హార్దికమైన విచ్చేసిన అతిథులందరూ కూడా మీ అందరికీ తమ శుభ సందేశాలు అంగబాబు ఆటో డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షుడు అంగబాబు కూడా ఈ కార్యక్రమంలో కావాల్సిందిగా కోరుతున్నాము. ఒంగోలు డెవలప్మెంట్ అథారిటీ యొక్క చైర్మన్ వారిని వేదిక మీద ఆశీర్వాదం కావాల్సింది కోరుతున్నాము. అలాగే శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్, ఒంగోలు నగరపాలక సంస్థ వారిని కూడా, అలాగే దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆలం నారాయణ రెడ్డి గారిని సాదరంగా కోరుతున్నాము. అలాగే మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాస్
ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, కుటుంబాలతో సుఖ సంతోషాలుగా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
2025-26 గాను మనం 17 కోట్లు అందజేస్తున్నాము. ఆ లబ్ధిదారులకు తరఫున ఆటో డ్రైవర్ల అసోసియేషన్ సంబంధించిన కె అంకబాబు గారు వేదిక మీదకి రావాలి అందుకోవడానికి. ఈ యొక్క చెక్కుని చెల్లా కొండయ్య గారు, ఉప్పల వెంకటేశ్వర గారు, are Anam Ramanarayana Reddy గారి యొక్క చేతుల మీదుగా, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ పార్లమెంటు వారి యొక్క చేతుల మీదుగా మరియు ఎమ్మెల్యే జనార్దన్ చేతుల మీదుగా మరి విచ్చేసినటువంటి అతిథుల యొక్క సమక్షంలో మన నియోజకవర్గ మన జిల్లాకు సంబంధించినటువంటి 11,356 మంది లబ్ధిదారులకు 2025-26 సంవత్సరానికి గాను గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 4,00,436 కోట్లు జమ చేస్తున్నారు. ఒకసారి అందరూ మీ యొక్క కరతాళ ధ్వనులతో మనం ఈ యొక్క డ్రైవర్ల సేవలో అనేటువంటి అద్భుత సంక్షేమ కార్యక్రమాన్ని ఆస్వాదిద్దాం, ఆహ్వానిద్దాం.
ఆటో డ్రైవర్ల సేవలో తెలుగుదేశం కూటమి నాయకత్వం అంతా పనిచేస్తుంది. మీకు వాగ్దానం చేసినట్లు 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి సంకల్పించి నోటిఫికేషన్ ఇచ్చాక వచ్చినటువంటి అప్లికేషన్లు దాదాపు 3 లక్షల పైచిలుకు. అందులో అర్హత పొందిన వాళ్ళు 2,90,000, 2,90,234 మందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల లెక్కన 435 కోట్ల రూపాయలని ఇవాళ ఈ ప్రభుత్వం బ్యాంకుల ద్వారా మీ అకౌంట్కి జమ చేస్తూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ప్రతి మాట నిలబెట్టుకుంటున్నటువంటి నాయకత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శ్రీ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి పెద్దలందరూ కూడా సహకరిస్తూ వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే దానిలో దాదాపు 11,356 మంది జిల్లా మొత్తం మీద ఆటో డ్రైవర్లను ఎంపిక చేసి 17,3,40,000 రూపాయల్ని ఒక్క ప్రకాశం జిల్లాలోనే ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం నిర్ణయించుకొని ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ కార్మికుల యొక్క ప్రయోజనం, కార్మికుల కుటుంబాలను మేలు చేయాలనేటువంటి ఆలోచన ఇవాళ మన ముఖ్యమంత్రి గారిది, మన ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఇదే సందర్భంలో మీకు మరొక విషయం చెప్పాలి. గతంలో ఇదే కార్యక్రమాన్ని కొద్ది మందికి మాత్రం 10,000 రూపాయల లెక్కన ఇచ్చి సరిపెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఆనాడైతే, ఇవాళ ఎంపికైన ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల లెక్కన అర్హత పొందిన వాళ్ళందరికీ కూడా ఈరోజు బ్యాంకుల్లో మీకు డబ్బు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక పండుగ వాతావరణంలో కార్మికులతో కలిసి ఈ ప్రభుత్వం, కార్మికులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం సమిష్టిగా కలిసి ఒక మంచి ఆలోచనలో, మంచి కాలంలో ముందుకు నడవాలని చెప్పి తీసుకున్న నిర్ణయం ఈరోజు దీనికి ముహూర్తం నిర్ణయించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మీకు అందరికి కూడా ఈరోజు ఈ స్క్రీన్స్ పైన ముఖ్యమంత్రి గారు స్పీచ్ కూడా వస్తుంది 12 గంటల పైన. కాబట్టి అందరూ ఉండి మరి ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విని మీ అకౌంట్లలో డబ్బు పడేది కళ్ళారా ఆ కార్యక్రమంలో చూసి మీరు అందరూ కూడా మీ కుటుంబం, మీరు అందరూ సంతోషంగా ఉండాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తూ, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి ఈ ప్రభుత్వానికి. దాదాపు 10.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఈ ప్రభుత్వానికి ఇచ్చి దిగిపోయినటువంటి వాళ్ళు ఆ ప్రభుత్వంలో దిగిపోయారు. 10.5 లక్షల కోట్ల రూపాయలు అప్పున్నా ఇవాళ చెప్పిన ప్రతి మాట నెరవేర్చుకుంటూ వస్తున్నది ఇవాళ మన కూటమి నాయకత్వం అని చెప్పి మీకు.